చాలా మందికి విటమిన్ డెఫిషియన్సీస్ అనేది తెలుస్తూ ఉంటుంది. డాక్టర్లు కామన్ ప్రిస్క్రిప్షన్స్ మల్టీవిటమిన్స్ ఇస్తూ ఉంటారు. కానీ పర్టికులర్ కొంత కమ్యూనిటీలో వాళ్ళ ఆహార వ్యవహారం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది మీట్ తినరు, ఎస్పెషల్లీ ల్యాంబ్ కానీ ఇది కానీ తినరు, దాంట్లో బీ ట్వెల్వ్ ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల అంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. నేను చెప్పాల్సింది ఏంటంటే B twelve deficiency, iron deficiency, especially లేడీస్లో iron deficiency ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీ మంత్ వాళ్ళ పీరియడ్స్ వచ్చినప్పుడు బ్లడ్ బయటికి పోతుంది కాబట్టి ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది. సో దీంట్లో రెండు ఒకేసారి రీప్లేస్ చేయాలా, ఒకదాని తర్వాత ఒకటి రీప్లేస్ చేయాలా, ఎందువల్ల ఇంపార్టెంట్ అని చెప్పాలంటే ఫస్ట్ మనం బీ ట్వెల్వ్ మనకు వచ్చే ఎలా వస్తుంది బాడీలోకి, ఎక్కడ స్టోర్ అయి ఉంటుంది, తర్వాత ఎక్కడ ఉపయోగపడుతుంది, రక్త కణాల వరకే ఉపయోగపడుతుందా, నరాలకు కూడా ఉపయోగపడుతుందా అనేది ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఒక చిన్న సినారియో, ఈ particular patient, I don't know if I'm allowed to say your community, is that okay? Okay okay non meat eating community. Okay, మీరు మాంసం తినరు కదా? ఓకే, వీళ్ళు మా మాంసం తినరు, దగ్గరికి వెళ్తావా, కుదురుతుందా? ఓకే, సో మీరు నాన్ వెజ్ ఎప్పుడు తినలేదు లైఫ్ లో. ఓకే, సో ఈయన కూడా నాన్ వెజ్ తినలేదు కదండి. మీకు బీ బీ ట్వెల్వ్ ఎంత ఉంది? ఇంకొద్ది దగ్గరికి రాగలవా?
Less than less than fifty.
Less than fifty ఉన్నదా? ఓకే, నార్మల్ గా B twelve around two hundred three hundred ఉండాలి. మీది ఎంత ఉందమ్మా?
ఎయిటీ.
ఎయిటీ. సో మీకు ఐరన్ కూడా తక్కువ ఉంది కదా. సో జనరల్ గా జరిగే విషయాలు ఏంటి, ఐరన్ మీకు రెండు కలిపి ఇచ్చారా టాబ్లెట్స్?
అంటే రెండు సపరేట్ సపరేట్ టాబ్లెట్స్ ఇచ్చి
సపరేట్ టాబ్లెట్స్ ఇచ్చారు, రెండు కలిపి వేసుకో, అదే ఒకేసారి వేసుకోమని చెప్పారు.
యా స్టార్ట్ చేయమన్నారు.
నేను ఎప్పుడైతే మీకు బీ ట్వెల్వ్ ఫస్ట్ రీప్లేస్ తర్వాత ఐరన్ రీప్లేస్ చేయాలని చెప్పాను కదా, సో మీకు అది సర్ప్రైజింగ్ అనిపించిందా, ఎందువల్ల ఏంటి అనేది? ఓకే, కొంచెం.
కొంచెం.
సో దానికి కావాల్సిన ఎవిడెన్స్ మీకు ఇక్కడ చూపిస్తూ ఉంటాను. ఇక్కడ చూసారనుకోండి, ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎందువల్ల వస్తుందంటే, నార్మల్ గా దీంట్లో ఉండే ఆహారం ఇక్కడంతా ఎక్కువ మీట్ ఉంది, ఇది ఫిష్ ఇక్కడ ఉంది, తర్వాత ఇక్కడ లివరు మీట్ అని ఉంది. సో దీంట్లో చాలా రెస్ట్రిక్టెడ్ గా ఉంటుంది. ఇది గార్లిక్ లో ఏదో కొద్దిగా ఉన్నది, పాలల్లో ఉంది, చీజ్ ఉన్నది, ఎంత తింటాం ఇవి కుదరదు. సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎందువల్ల వస్తుంది, వస్తే ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళకి ఎలా ఉంటాయి అని చూసుకుంటే నరాల్లో చాలా ఉపయోగపడుతుంది first B twelve. So B twelve నరాల్లోనూ ఉపయోగపడుతుంది, రక్త కణాల్లోనూ ఉపయోగపడుతుంది. సో ఈ రెండు డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు ఒకేసారి రెండు ఇస్తే రక్త కణాలకి ఎక్కువ పోతుంది బీ ట్వెల్వ్. సో ఆల్రెడీ నరాలకి వెళ్లాల్సిన బీ ట్వెల్వ్ వెళ్ళదు కాబట్టి వాళ్ళకి డీమైలినేషన్ వస్తుంది అనమాట. దీనివల్ల తిమ్మిర్లు ఎక్కువ అవడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. సో ఫస్ట్ నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఫస్ట్ బీ ట్వెల్వ్ ని కంట్రోల్ చేయాలా. కంట్రోల్ చేసిన వన్ వీక్ తర్వాత బాడీలో రిజర్వ్స్ పెరిగిన తర్వాత Iron injections. Iron జనరల్గా నేను టాబ్లెట్స్ ఇవ్వను, ఎస్పెషల్లీ గ్యాస్ట్రిక్ నాకు వచ్చే పేషెంట్స్లో. ఎందుకంటే వాళ్ళలో మలబద్ధకం కానీ, గ్యాస్ ప్రాబ్లం కానీ, కడుపు ఉబ్బరం కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక ఇంజెక్షన్తో సరిపోతుంది. మళ్ళీ రిపీట్ చేసుకోవాలి సిక్స్ వీక్స్ తర్వాత ఎలా ఉంది బ్లడ్ అనేది. సో సిక్స్ వీక్స్కి బ్లడ్ పెరుగుతుంది. సో కొంతమందిలో ఎక్కువ లాసెస్ ఉంటే సిక్స్ మంత్స్కి ట్వెల్వ్ మంత్స్కి మళ్ళీ ఐరన్ ఇంజెక్షన్స్ రీప్లేస్ చేసుకుని సరిపోతుంది. ఒక రకంగా చూస్తే అంటే ఎకనామికల్ ఐరన్ ఇంజెక్షన్ చేయించుకోవడం వల్ల. టాబ్లెట్లు రోజు వేసుకుంటే దాని కాస్టింగ్ ఎక్కువ అవుతుంది, ఇబ్బందులు ఎక్కువ అవుతాయి, తర్వాత ఎన్నో టాబ్లెట్లు ఉండిపోతాయి, ఇన్కన్వీనియన్స్ కూడా ఉంటుంది. సో ఇన్ జనరల్ నేను చెప్పాల్సింది ఏంటంటే ఎనీమియా ఉన్న పేషెంట్స్ నాన్ మీటింగ్ అంటే మాంసం తినని కమ్యూనిటీలో వాళ్ళకి బీ ట్వెల్వ్ ఐరన్ డెఫిషియన్సీస్ కూడా ఉంటాయి. ఫస్ట్ బీ ట్వెల్వ్ రీప్లేస్ చేసుకోండి, తర్వాత ఐరన్ రీప్లేస్ చేసుకోండి. Thank you very much.